ఇరవై వేల నాలుగు వందల తొంభై రూపాయల ఎంఆర్పి గల టీవీ ఒకటి ఫ్రీ. మంచి క్వాలిటీ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఫ్రీ. నలభై వేలండి, అక్షరాల నలభై వేల విలువ గల గిఫ్ట్స్ అండి. మన రాజా మొబైల్స్ లో Oppo X nine, X nine Pro మీకు నచ్చినటువంటి మోడల్ తీసుకోండి. అక్షరాల నలభై వేల విలువ గల వర్త్ ఉండేటటువంటి గిఫ్ట్స్ ఫ్రీ అండి. ఈ మొబైల్ మన చేతిలో ఉంటే కెమెరా తో పని లేదండి. రెండు లక్షలు మూడు లక్షల వరకు ఉండేటటువంటి కెమెరాలో వచ్చేటటువంటి క్వాలిటీ ఈ ఎక్స్ నైన్ సిరీస్ లో ఉందండి. వన్ ట్వంటీ ఎక్స్ టెలిఫోటో, అర కిలోమీటర్ దూరంలో కూడా దగ్గరికి క్లియర్ గా కనిపించేటటువంటి కెమెరానండి. ప్రాసెసర్ పరంగా, బ్యాటరీ పరంగా అసలు చెప్పుకోని అవసరమే లేదండి. అంత మంచి క్వాలిటీ, స్టాండర్డ్ కూడానండి. ఒక్కసారి ఈ మొబైల్ మన రాజా మొబైల్స్ లో కొంటే మీకు వచ్చేటటువంటి ఆఫర్స్ ఏంటో చూడండి. బ్లాక్ బాక్స్ అండి. దీంట్లో బ్లాక్ బాక్స్ లో మొబైల్ ఒకటి ఫ్రీ వస్తుందండి. అలానే మొబైల్ తో పాటు ఒప్పో కంపెనీకి సంబంధించినటువంటి బడ్స్ ఒకటి ఫ్రీగా వస్తుంది. అలానే బ్రాండెడ్ క్వాలిటీ కేస్ ఒకటి ఫ్రీగా వస్తుందండి కంపెనీది. దాంతో పాటు మన రాజా మొబైల్స్ లో కొంటే ఇంకా చూడండి, థర్టీ టూ ఇంచ్ టీవీ ఒకటి ఫ్రీ అండి. ఇరవై వేల నాలుగు వందల తొంభై రూపాయల ఎంఆర్పి గల టీవీ ఒకటి ఫ్రీ. చూడండి, మంచి క్వాలిటీ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఫ్రీ. మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉందా? అప్ టు టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అండి. ఈఎంఐ లో పెట్టుకున్న టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. మీ మొబైల్ అనుకోకుండా ఆరు నెలల లోపు ఏదైనా కంప్లైంట్ వస్తే పీస్ తీసుకొని కొత్త పీస్ ఇచ్చేటటువంటి ఆఫర్. బజాజ్ ఫైనాన్స్ లో జీరో ఫెసిలిటీ ఉంటుంది. టీవీఎస్ ఫైనాన్స్ లో జీరో ఫెసిలిటీ. నలభై వేలు వర్త్ ఉండేటటువంటి గిఫ్టులు కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you, support Raja Mobile.